మీ అందరికీ ఈ ఉదయకాల శుభములను తెలియజేస్తున్నాము. పెంతెకోస్తు తర్వాత 14వ ఆదివారములో మనము ప్రవేశించి ఉన్నాము. ఈరోజు ఆల్మానిక్ ప్రకారము అంశము బహుళత్వము, సాధారణ మానవ మరియు విశ్వాసమును పంచుకొనుట అన్నటువంటి అంశాన్ని మనము ధ్యానిస్తున్నాం. Plurality, common humanity and faith sharing. Plurality అంటే అనేకమైనటువంటి మతాలు, బహుళత్వము, సర్వ మానవాళితో పంచుకొనుట. సృష్టిలో బహుళత్వము ఉంది. మన యొక్క ఇండియా దేశములో చూసినట్లయితే అనేక మతాలు ఉన్నవి, వివిధ కాలాలు ఉన్నవి, వివిధ భాషలు ఉన్నవి, వివిధ జంతువులు ఉన్నవి, వివిధ సాంప్రదాయాలు ఉన్నవి, వివిధ సంస్కృతులు ఉన్నవి. దేవుని యొక్క దృష్టిలో మనమందరము కూడా సమానమే. దేవునికి పార్షాలిటీ, పక్షపాతం అనేది ఉండదు. మనుషులందరూ కూడా తమ విశ్వాసాన్ని ఇతరులతో పంచుకొనుట చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయము. కనుక వివిధ మతాల మధ్య ఉన్నటువంటి మనము మన విశ్వాసాన్ని కాపాడుకుంటూ మనము జీవించాలి. అందుకే మనము మొదటి బైబిల్ పాఠములో మనము చూసి ఉన్నాము. యోనా గ్రంథాన్ని మనము చూసినట్లయితే 4వ అధ్యాయము మొదటి 11 వచనాలలో మనము చూసినట్లయితే అక్కడ మరి యోనాకు కోపము రావడము మనం చూస్తూ ఉన్నాము. అంటే మనకు ఏదైనా జరగాలి అనుకున్నప్పుడు అది జరగకపోతే మనకు కోపము వస్తుంది. అలాగే సహజంగా యోనా కూడా మరి జరగాలనుకున్నది జరగకపోవడము ద్వారా ఆయనకు కోపము రావడము మనము చూస్తూ ఉన్నాము. అదే 4వ అధ్యాయము మరి 1వ వచనములో మనము చూసినట్లయితే అక్కడ యోనా కోపము, దేవుని యొక్క కనికరము మనకు కనబడుతుంది. యోనా అనే పేరుకు పావురము అని అర్థము. అన్ని పక్షులకు చేదు ఉంటుంది, కానీ పావురానికి చేదు ఉండదు. కనుక ప్రియమైనటువంటి దేవుని యొక్క బిడ్డలారా, ఈ యొక్క దీన్ని చూసి బహు చిత్రకాంతుడై కోపగించుకొని, దేన్ని చూసి అంటే నినివే పట్టణము నాశనము కాకపోవడము చూసి. అంటే మనము 3వ అధ్యాయము 10లో మనము చూసినట్లయితే అక్కడ మనకు కనబడుతూ ఉంది. నినివే పట్టణాన్ని దేవుడు నాశనం చేస్తా అన్నాడు. కానీ వాళ్ళకి 40 రోజులు సమయము ఇవ్వబడింది. ఆ 40 రోజుల సమయములో వారు ఉపవాసం ఉన్నారు, గోనెపట్ట కట్టుకున్నారు, పశ్చాత్తాప పడినారు. కనుక దేవుడు వారి యొక్క పాపములను మన్నించి చేస్తానన్నటువంటి కీడు చేయకుండా దేవుడు వారిని కనికరము వారి ఎడల చూపినట్లుగా మనము చూస్తూ ఉన్నాము.
చెప్పు మాట వినబడుతుంది.
రెండవదిగా మనము చూసినట్లయితే అక్కడ దేవుని యొక్క కనికరము నాపై చూపించలేదు అని యోనాకు కోపం వచ్చింది. కనుక నేను ఇక బ్రతుకుట కంటే చచ్చుటయే మేలు అని అలా 3 సార్లు అనుకున్నాడు. బ్రతుకుట కంటే చచ్చుట మేలు అనుకున్నాడు. కొన్నిసార్లు మనము కూడా అలానే కొన్నిసార్లు అనుకుంటాం. కోపం వచ్చినప్పుడు, బాధలు కలిగినప్పుడు, ఇబ్బందులు మనకు ఎదురైనటువంటి సమయాలలో నేను బ్రతికి ఎందుకు, చస్తే బాగుండు అని చెప్పేసి మనం అనుకుంటాం. యోనా కూడా అలా అని అనుకున్నాడు. యోనా అంటే కనికరము యోనాపై చూపలేదు. అసలు ఆ యొక్క నినివే పట్టణ ప్రజల మీద కనికరం చూపాడు దేవుడు, కానీ నా మీద కనికరం చూపలేదు అనుకుంటున్నాడు. అంటే ఏ విధంగా అంటే ఈ యొక్క యోనా ఒక పందిరి వేసుకున్నాడు. ఆ యొక్క పందిరి వేసుకోగా ఆ పందిరి నీడలో యోనా ప్రవక్త ఉన్నాడు. అయితే దేవుడు ఏం చేశాడంటే ఒక్క రోజులోనే ఒక సోర చెట్టు పెరిగే విధంగా చేశాడు. ఆ సోర చెట్టు పెరిగి ఆకులు ఎలా ఉంటాయి? సోర చెట్టు ఆకులు పెద్దగా ఉంటాయి. ఆ పందిరికి మొత్తం కూడా పాకినది. తద్వారా యోనాకు నీడనిచ్చింది, చల్లదనాన్ని కూడా ఇచ్చినది. తర్వాత ఒక్క రోజులోనే ఏమైపోయింది? మళ్ళీ ఎండిపోయింది. అంటే ఒక సోర చెట్టు అది పుట్టి అది పెద్ద కావాలంటే ఎన్ని నెలలు పడుతుంది? కనీసం ఒక 3 నెలలు 2 నెలలు అయినా పడుతుంది. కానీ దేవుడు ఏం చేశాడంటే ఒక్క రోజులోనే పెరిగే విధంగా చేశాడు. ఒక్క రోజులోనే మళ్ళీ పురుగు ద్వారా అది నాశనం అయ్యే విధంగా చేశాడు. అలా మరి సోర చెట్టు ఎండిపోయినప్పుడు యోనాకు బాధ కలుగుతుంది. ఈ ఎండ వలన నేను మాడిపోవచ్చున్నాను, ఈ ఎండ వేడికి తట్టుకోలేకపోతున్నాను, ఎండ దెబ్బ కొట్టింది ఆయనకి. అప్పుడు యోనా అనుకున్నాడు, నినివే ప్రజల మీద దేవుడి కనికరం చూపాడు కానీ నా మీద మాత్రము కనికరం చూపలేదు, ఈ ఎండ వలన నేను మాడిపోవచ్చున్నాను అని చెప్పేసి అతను బాధపడుతూ ఉన్నాడు. అప్పుడు దేవుడు యోనాతో తిరిగి మాట్లాడుచున్నాడు. యోనా, ఇదిగో నీ వల్ల మాట్లాడుట న్యాయమా అని చెప్పేసి మాట్లాడుతూ అక్కడ ఏమంటున్నాడు? అక్కడ నినివే పట్టణ వాసులు, అది నినివే పట్టణం పెద్ద సిటీ అన్నమాట, అందమైనటువంటి సిటీ. ఆ యొక్క చాలామంది మరి పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నటువంటి ఆ యొక్క నగరము. ఎంతమంది ఉన్నారట అక్కడ? 1,20,000 మంది పైనే ఉన్నారు. తర్వాత ఇంగ్లీష్ బైబిల్లో మనం చూస్తే 6 కోట్ల ప్రజలు ఉన్నారని చెప్పేసి ఇంగ్లీష్ బైబిల్ చూస్తే మనకు కనబడుతుంది. అంటే అంతమంది ప్రజలు అలాగే పశువులు వారందరిని నాశనం చేయడము, మరి వారందరినీ నాశనం అగుట నీకు ఇష్టమా? ఒక సోర చెట్టు పాడైతే నీకు అంత బాధ ఉంటే ఇంతమంది ప్రజలు, ఆస్తి, పశువులు మరి నాశనమైతే నాకు ఎంత బాధ ఉంటుంది. నా స్వరూపములో నా పోలికలు సృజింపబడినటువంటి ఆ జనము అని చెప్పేసి అక్కడ దేవుడు మాట్లాడుచున్నాడు. అలాగనే ఉత్తర ప్రత్యుత్తర కీర్తన భాగములో మనం చూసినట్లయితే 82వ కీర్తన ఆసాపు రాసినటువంటి ఈ యొక్క కీర్తన. ఇజ్రాయేల్ ప్రజలలో ఉన్నటువంటి న్యాయాధిపతులను దేవుడు గద్దిస్తూ ఉన్నాడు. వారి తీర్పులు పక్షపాతము అనేది కనబడము మనము చూస్తూ ఉన్నాం. అందుకే అంటున్నాడు 82వ కీర్తన 2వ వచనం, ఎంతకాలము మీరు అన్యాయముగా తీర్పు తీర్చెదరు, ఎంతకాలము భక్తిహీనుల ఎడల పక్షపాతము చూపుదురు. అంటే వారి తీర్పులో ఏముంది? పక్షపాతము కనబడుతుంది. ఎవరిలో తీర్పు తీరుస్తున్నారు పక్షపాతము అంటే పేదల ఎడల, తల్లిదండ్రులు లేని వారి ఎడల, అలాగే శ్రమ కలిగిన వారి ఎడల, దీనుల ఎడల వారు పక్షపాతం చూపుతున్నారు. కనుక మీరు వారికి న్యాయము చేయండి, వారి పక్షాన మీరు మాట్లాడండి అని చెప్పేసి దేవుడు ఆ న్యాయాధిపతులతో మాట్లాడడం మనం చూస్తూ ఉన్నాం. అలాగనే సామెతల గ్రంథము 31వ అధ్యాయము 8-9 వచనాలు మనం చూస్తే అక్కడ అంటున్నారు, నీ నోరు తెరచి న్యాయముగా తీర్పు తీర్చుము అంటున్నాడు. యిర్మీయా గ్రంథము 9వ అధ్యాయము 24 మనం చూసినట్లయితే నీతి న్యాయములు జరిగించు దేవుని అందే మనము అతిశయింపాలి. అతిశయింపవలసిన దేనిలో అంటే ఏ విషయాల్లో మనము అతిశయింపకూడదు. కేవలము నీతిని న్యాయాన్ని జరిగించేటువంటి దేవుని విషయంలో మాత్రమే మనము అతిశయింపాలి అని చెప్పేసి అక్కడ యిర్మీయా ప్రవక్త ద్వారా దేవుడు మాట్లాడుచున్నాడు. అలాగనే అపొస్తలుల కార్యాలలో ఐథియోపియా నపుంసకుడు రక్షింపబడుట మనము చూస్తున్నాం. యెరూషలేముకు ఆరాధించడానికి ఆయన వచ్చి ఆరాధించి వెళుతున్నటువంటి సమయంలో ఫిలిప్పు మరి దేవదూత వచ్చి మాట్లాడినప్పుడు ఫిలిప్పును దేవదూత కొనిపోయినది ఈ యొక్క ఐథియోపియా ఉద్యోగి అయినటువంటి నపుంసకుని దగ్గరికి. ఆయన రథములో వెళుతున్నటువంటి సమయంలో ఫిలిప్పు అతని దగ్గరికి చేరుకున్నాడు. చేరుకోగా ఆయన ఏం చేస్తున్నాడు? యెషయా గ్రంథాన్ని చదువుతున్నాడు. 57వ అధ్యాయము, 57వ అధ్యాయములో ఉన్నటువంటి 7-8 వచనాలు చదువుతున్నాడు. అప్పుడు నువ్వు చదువుచున్న నీకు అర్థమవుతున్నదా అంటే ఆయన ఏమన్నాడు? నాకు ఎవరైనా వివరింపని ఎడల నాకు ఎట్లు అర్థమవుతుంది అంటే గురువు లేని చదువు గుడ్డి చదువు కదా, ఎవరైనా వివరించకపోతే మనకేమీ అర్థము కాదు. కనుక నాకు చెప్పకపోతే ఎట్లా అంటే అప్పుడు ఫిలిప్పు నోరు తెరిచి సువార్తను ప్రకటించగా ఆ యొక్క ఐథియోపియా తన మారు మనసు పొందాడు, బాప్తిజము పొందాడు, రక్షణ పొందినట్లుగా మనం అక్కడ చూస్తూ ఉన్నాం. తర్వాత మనం చూస్తే పెళ్లి పిలుపు ఉపమానాన్ని మన మత్తయి సువార్తలో మనము చూస్తూ ఉన్నాం. అలాగే లూకా సువార్త 14వ అధ్యాయము 15 నుండి 24 వరకును, మత్తయి సువార్త 22:1-14, ఈ రెండు మనకు చదివితే మనకు అర్థమవుతుంది. ఈ రెండు సువార్తలలో దీని గురించి వ్రాయబడింది. పరలోక రాజ్యము తన కుమారుని పెళ్లి విందు చేసినటువంటి ఒక రాజును పోలి ఉన్నది. పెళ్లి విందుకు ముందు ఏం చేస్తాం మనము?
నువ్వు పేపర్కి రాయకపోతే నీకు ఎందుకు మళ్ళా?
శుభలేఖలు, మన పెళ్లి పత్రికలు కొట్టించి అందరికీ మనము పంచి పెడతాం అన్నమాట. పంచిపెట్టిన తర్వాత ఇంకా ఏం చేస్తాం మనము? మనకు ప్రియమైన వారిని, మన బంధువులను, దగ్గరి వారిని మళ్ళీ ఫోన్ చేసి కూడా మనము పిలుస్తాం.
లక్కీ కాదు.
మళ్ళీ ఇంకేం చేస్తాం మనము? మళ్ళీ పెళ్లి రోజు కూడా ఒక వ్యక్తిని కూడా పంపిస్తాం కదా, మన ఇంటి యజమానులను, లేకపోతే మనకు ఒక ఇంటికి ఎవరైతే అన్ని పెళ్లి పెద్దగా ఉన్న అన్ని చూసుకుంటున్నారో ఆ వ్యక్తిని కూడా మనం పంపించి మళ్ళీ వివాహానికి రండి అని చెప్పేసి అందరి ఇంటి వారి యొద్దకు పంపిస్తాం.
ఈజీ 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 చేయాలా నాకు
యూదుల ఆచారము కూడా అదే. ఒక విందు చేస్తే మళ్ళీ యజమాని తన దాసులను పంపిస్తాడు పెళ్లి విందుకు రమ్మని. ఇక్కడ రాజు విందును ఏర్పాటు చేసి ఏం చేశాడు? తన దాసులను పంపించాడు. విందు సిద్ధంగా ఉంది, రండి అంటే వాళ్ళు ఏం చేశారు? వాళ్ళు సాకులు చెప్పారు. ఏమన్నారు? ఒకరేమో నేను పొలానికి పనికి వెళుతున్నాను అన్నాడు.
Not easy, not easy.
ఇంకొకరు ఏమన్నారు? నేను వ్యాపారం చేసుకోవడానికి వెళుతున్నాను అన్నాడు. పొలము అంటే ఆహారము కొరకు, ఆహారము కొరకు. అలాగే వ్యాపారము, వ్యాపారము అంటే ధనము కొరకు. తర్వాత లూకా సువార్తలో చూస్తే ఒకడు అన్నాడు, నేను వివాహము చేసుకున్నా, క్రొత్తగా వివాహము చేసుకొని ఉన్నాను అంటే సుఖ సంతోషాల కొరకు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మానవులు వీటి కొరకు ఎక్కువగా ప్రాకులాడుతున్నట్లుగా మనము చూస్తూ ఉన్నాము. ఇక్కడ వాళ్ళు సాకులు చెప్పి విందుకు రాకుండా తప్పించుకున్నారు. అంటే వాళ్ళకి ఎన్నిసార్లు ఆహ్వానం అందింపబడింది అంటే 4 సార్లు ఆహ్వానం అందింపబడింది. మొదటిసారి ఆల్రెడీ వాళ్ళకి కార్డు ద్వారా వెళ్ళినది, తర్వాత దాసుల ద్వారా వారికి వెళ్ళి ఒక సేవకుని, ఒక సేవకుని అలా ముగ్గురి సేవకులను పంపించారు. చూడండి, అలా పంపించినప్పుడు వారు రానుల్లక పోయిరి, ఎద్దులను క్రొవ్విన పశువులను వధింపబడిన అంతయు సిద్ధముగా ఉన్నది, పెళ్లి విందుకు రానని పిలువబడిన వారితో చెప్పుడని వేరే దాసులను పంపెను. కానీ వారు లక్ష్యం చేయక వారు తమ తమ పనులకు వారు వెళ్ళినట్లుగా మనము చూస్తూ ఉన్నాము. 7వ వచనం చూస్తే, రాజు కోపపడి తన దండ్లను పంపి ఆ నరహంతకులను పట్టణమును నాశనం చేశాను. ఇది ఎప్పుడు జరిగింది అంటే క్రీస్తు శకం 70వ సంవత్సరంలో బబులోను వారి దేశం వారు వచ్చి ఇజ్రాయేలు దేవాలయమును ఆ యొక్క ప్రజలని నాశనం చేసినట్లుగా మనము అక్కడ చూస్తూ ఉంటాం. తర్వాత 22వ అధ్యాయం మత్తయి సువార్త 9-10 వచనాల్లో మనం చూస్తే, కనబడిన వారిని పిలుచుకొని రండి అని వారిని వెళ్ళినప్పుడు మంచివారేమి చెడ్డవారినేమి వారందరినీ కూడా తీసుకుని వచ్చారు. ఆహ్వానింపబడిన వారి విందుకు అర్హులు కాదు కనుక మీరు వీధిలోకి వెళ్ళండి, కనబడ వారందరినీ మంచివారైనా చెడ్డవారైనా తీసుకొని రండి అని చెప్పేసి. అంటే ఇప్పుడు మనం ఎవరి ప్లేస్లో ఉన్నాము? చెడ్డవారి ప్లేస్లో మనమందరము ఉండి ఉన్నాము. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, మనమందరము ఆ రీతిగా తీసుకొని రాబడినటువంటి వారముగా మనము ఉండి ఉన్నాము. ఆ విందుశాల నిండినప్పుడు చూడండి, రాజు ఆ యొక్క వచ్చి ఆ యొక్క కూర్చున్న వారిని, ఆ వివాహానికి వచ్చిన వారందరినీ కూడా చూడడానికి రాజు కూర్చొని చూస్తూ ఉన్నాడు. అంటే ఆ వివాహానికి వచ్చే వారందరి కూడా వస్త్రాలు ఇవ్వబడుతూ ఉన్నాయి, వస్త్రాలు ఇవ్వబడుతున్నాయి కదా. యూనిఫామ్ ఉంటుంది, డ్రెస్ కోడ్ ఉంటుంది కదా. స్కూల్ పిల్లలకి స్కూల్ డ్రెస్ ఉంటుంది కదా, పోలీస్ వాళ్ళకి ఒక యూనిఫామ్ ఉంటుంది, డాక్టర్స్ కూడా వారికి ఉంటుంది, అడ్వకేట్స్ వాళ్ళకు కూడా ఒక డ్రెస్ కోడ్. అంటే ఆ డ్రెస్ కోడ్ వారి గౌరవాన్ని, వారి విలువను తెలియ చేస్తుంది. ఎప్పుడైనా మనం రెడీ అయిపోతుంటే మీ పిల్లలు, ఏ గాడ్రెస్ వేసుకున్నావు పూజిత అన్నాం అనుకో, పూజిత ఏమంటది? నేను పెళ్ళి పోతున్నానా, ఏమైతుందిలే అనుకుంటారు కదా. అంటే పెళ్ళి పోయేటప్పుడు ఎలా పోవాలి? ఉన్న బట్టలన్నా కనీసం ఇస్త్రీ చేసుకొని నీట్గా ఉన్న బట్టలు వేసుకొని వివాహానికి మనము వెళ్ళాలి. ఇక్కడ ఈ వ్యక్తి, ఒక్క వ్యక్తి మాత్రం ఎలా వచ్చాడు? వివాహ వస్త్రము లేకుండా వచ్చాడు. ఎందుకు వివాహ వస్త్రము లేకుండా వచ్చాడు అంటే ఆయన యొక్క అవినీతి, ఆయన యొక్క పాపము, ఆయన యొక్క అవిధేయత. నువ్వెందులో నాకు వస్త్రం ఇచ్చేది అని చెప్పేసి ఎదురు తిరిగేటువంటి ఆ యొక్క మనస్సు, పాప జీవితము. ఆ పాప జీవితమే ఆయన యొక్క మురికి బట్టలు. జెకర్యా గ్రంథము 3వ అధ్యాయము 4వ వచనాన్ని మనం చూస్తే, మైల బట్టలు తీసివేయండి, మురికి బట్టలు తీసివేయండి అని చెప్పేసి అక్కడ మనకు జ్ఞాపకం చేస్తాం. మురికి బట్టలు అనగా పాపానికి సూచనగా ఉన్నది. యోబు గ్రంథము 29వ అధ్యాయము 14లో మనం చూస్తే, నీతి అనే వస్త్రములను ఇదిగో మీరు ధరించుకొనుడి అని చెప్పేసి అక్కడ మనకు జ్ఞాపకం చేస్తున్నాను. అనగా నీతి న్యాయములే మరి బాగాయను అని చెప్పేసి అక్కడ మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. తర్వాత యెషయా గ్రంథం 59వ అధ్యాయము 17లో మనం చూస్తే నీతిని కవచముగా ధరించుకొని అంటున్నాడు. యెషయా గ్రంథం 61వ అధ్యాయం 10లో మనం చూస్తే రక్షణ వస్త్రాన్ని మీరు ధరింపచుకొనుడి అని చెప్పేసి అంటున్నాడు. అలాగే మొదటి పేతురు 5వ అధ్యాయము 5లో మనం చూస్తే వినయము అనే వస్త్రాన్ని ధరించుకొనుడి అని చెప్పేసి అక్కడ మనకు జ్ఞాపకం చేస్తున్నారు. అలాగే ప్రకటన గ్రంథము 19వ అధ్యాయము 8లో మనం చూసినట్లయితే పరిశుద్ధ నీతి క్రియలు వస్త్రములు ధరించుకొనుడి. ఏంటట వస్త్రం అంటే? పరిశుద్ధ నీతి క్రియలే మన వస్త్రాలు. మన పరిశుద్ధ క్రియలు, నీతి క్రియలు మనం చేసినప్పుడు మనకు ఆ వివాహ వస్త్రం అనేది ఇవ్వబడుతుంది అని చెప్పేసి ఇక్కడ మనకు జ్ఞాపకం చేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మత్తయి సువార్త 22వ అధ్యాయము ఈ ఉపమానం పూర్తి వివరణ మనం చూసినట్లయితే పెళ్లి విందు, పరలోక రాజ్యము, రాజు దేవుడు, పెళ్లి కుమారుడు యేసుక్రీస్తు, మొదటిసారి పంపబడినటువంటి సేవకుడు ప్రవక్తలు, రెండవసారి పంపబడినటువంటి సేవకులు 12 మంది అపోస్తులు, మూడవసారి పంపబడినటువంటి సేవకులు 70 మంది శిష్యులు. ఆహ్వానింపబడిన వారు ఎవరు అంటే యూదులు. పట్టణం తగలబెట్టిరి అంటే యెరూషలేము యొక్క పతనం. ఇతరులతో విందుశాల నిండెను అంటే అన్యులు యూద ఇతరులతో. పిలువబడిన వారు అనేకులు అంటే యూదులు. యూదులను అనేకులను దేవుడు పిలిచాడు. చూడండి, ఎన్నుకోబడ్డ వాళ్ళు యూదులు, యూదేతరులు పిలువబడ్డారు. కానీ ఎన్నుకోబడ్డ వారు కొందరిని మాత్రమే ఆ విందులో దేవుడు ఎన్నుకున్నట్లుగా. అంటే దేవుని చిత్తాన్ని ఎవరైతే నెరవేరుస్తారో, ఎవరైతే దేవునికి విశ్వాసపరంగా జీవిస్తారో వారే ఎన్నుకోబడిన వారు. అట్టి కృప, అట్టి ధన్యత దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్.
Amen. Banyak.